కంటెంట్ పెద్దగా ఏమీ లేకపోయినా ఆ కంటెంట్లో ఉన్న అసలు వ్యక్తి ఎవరు అనే దాన్ని బట్టే ఖచ్చితంగా అది వైరల్ అవుతుందా లేదా అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కంటెంట్ ఏంటంటే కొడాలి నాని. వాస్తవానికి కొడాలి నాని మొన్న ఆ మధ్యన, ఎందుకంటే చాలా రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చి ఎప్పుడైతే మీడియా ముందు కనిపించారో ఒక మీడియా ఛానల్లో కొడాలి నాని మాట్లాడిన మాటలు బాగా వైరల్ అయినాయి. ఆయన ఎందుకు రావట్లేదు, నెక్స్ట్ మీరేనా అరెస్ట్ అయ్యేది, ఇవన్నీ చెప్పినట్టు ఆయన కూడా కాస్తంత ఘాటుగా చిరుబుర్లాడుతూ ఎప్పుడైతే సమాధానం చెప్పారో అది బాగా వైరల్ అయిపోయింది. అలాంటి కంటెంట్ ప్రజలకు చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు మళ్ళీ తాజాగా మరో కంటెంట్ దొరికేసింది మీడియాకి. ఇప్పుడు నేను చూపిస్తున్నది అదే, జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఆయన ఇది ఇంటి ముందు ఏదో ఫోన్ మాట్లాడుతున్నారు, ఖాళీగా అటు ఇటు తిరుగుతున్నారు, తిరుగుతా మాట్లాడుతున్నారు. ఓకే, ఆయనకి లోపలికి వెళ్ళడానికి ఇంకా కాస్తంత టైం ఉందేమో, ఈ లోపల ఆయన రోడ్డు మీద ఉండి ఏదో ఫోన్ మాట్లాడుకుంటున్నట్టున్నారు, అది ఏదో కెమెరాగా చెప్పింది అంతే. దాంతో Jagan ఇంటి ముందు పడిగాపులు, ఆ గంటల తరబడి ఎదురు చూసిన కొడాలి నాని, రెండు గంటల పాటు కొడాలి నానికి Jagan ఇంట్లోకి అనుమతి ఇవ్వలేదు, ఇలా రకరకాలుగా ఎవరికి నచ్చింది వాళ్ళు రాసేస్తున్నారు. ఆ టైంలో ఈయన ఎలా ఫోన్, ఆయన ఏదో అక్కడ రోడ్డు పక్క నుంచి ప్రశాంతంగా ఉంటుందని అప్పటి వరకు తిరిగి వచ్చో జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పుడు ఆ గుంటూరు వెళ్ళొచ్చారు, లేదంటే వల్లభనేని వంశీని కలవడానికి, ఈ రెండు చోట్ల కూడా కొడాలి నాని వెనకాలే ఉన్నారు, Jagan వెనకాలే ఉన్నారు. తర్వాత ఆయన వచ్చిన నేపథ్యంలో ఆటోమేటిక్గా అందరినీ అలాగే అలౌ చేయరు కాబట్టి కాసేపు ఈయన బయట ఉండి ఉంటాడు మేబీ. దానికి ఇంకా ఒక మహా అయితే ఒక ఒక ఐదు సెకండ్లో పది సెకండ్లో ఉంటుంది ఆ క్లిప్పింగ్, ఆ వీడియో. దాన్ని పట్టుకొని ఒక ఇరవై సెకండ్ల వీడియో అనుకుంటా, దాన్ని పట్టుకొని ఇంకా పదే పదే ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ. అంటే కొడాలి నాని కంటెంట్ అంత హాట్ కేక్ అనమాట మీడియాకి.